రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కొరకు మేనకా అప్సరస మంత్ర సాధన గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాము. ఈ యొక్క మంత్ర సాధన అనేది ఇరవై ఐదు రోజులు చెయ్యాలి. అలాగే ఈ మంత్ర సాధన చేసే సమయంలో అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించి పూర్తి నియమాలతో చేయాలి. ఇందులో బ్రహ్మచర్యం అనేది తప్పనిసరి. సాధన మధ్యకాలంలో ఏదైనా స్వప్నదోషం జరగడం ఇలాంటివి జరిగితే సాధన మధ్యకాలంలోనే అదే సమయంలో ఆపేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇందులో నియమాలు అనేవి ఎక్కువగా పాటించాలి. నియమాలను పాటించకుండా సాధన అనేది కొనసాగిస్తే సాధకుడికి ప్రమాదం అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క మేనకా అప్సరస సాధన అనేది సాధకుడు రాత్రి సమయంలో పదకొండు గంటల తర్వాత మాత్రమే చేయాలి. ఇందులో ఒక శుభ్రమైన గదిని సిద్ధం చేసుకుని ఆ గది మొత్తం కూడా సుగంధాన్ని చల్లి ఆ గదిలో ఉత్తరముఖం అంటే ఉత్తరం దిశ వైపున సాధకుడు పసుపు రంగు ఆసనాన్ని పరుచుకొని, అలాగే పసుపు రంగు వస్త్రాలు ధారణ చేసి ఎదురుగా పీఠం పైన పసుపు రంగు వస్త్రాన్ని పరిచి మేనకా అప్సరస యొక్క ప్రాణప్రతిష్ఠ కలిగిన యంత్రాన్ని, అలాగే గుప్తమైన మేనకా అప్సరస యొక్క గుటిక ఉంటుంది, ఆ గుటికని అలాగే ఇందులో వినియోగించే జపమాలను వినియోగించి సాధకుడు ఈ సాధన చేయవలసి ఉంటుంది. ఈ సాధన చేసే సమయంలో సాధకుడు ఖచ్చితంగా పాటించవలసింది, సాధకుడు శుభ్రంగా ఉండాలి. అలాగే సాధకుడు ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే సాధన కాలంలో సాధకుడి వాతావరణం కూడా విచిత్రంగా ఉంటుంది. ఒక విచిత్రమైన సుగంధం అనేది సాధకుడు జపం చేస్తున్న గదిలో రావడము, అలాగే అతను ఇతరులతో సంభాషణ చేస్తున్న సమయంలో కావచ్చు, అతను ఎటైనా ప్రయాణం చేస్తున్న సమయంలో కావచ్చు, సాధన కాలంలో లేదా సాధన సిద్ధి కలిగిన తర్వాత కూడా అతని శరీరంలో ఒక రకమైన సుగంధం అనేది రావడం జరుగుతుంది సిద్ధి అనంతరం. ఇది సాధన సిద్ధించిందనే దానికి ఒక రకంగా ప్రతీక అనేది చెప్పవచ్చు. దాంతోపాటుగా ఈ సాధన అనేది ఖచ్చితంగా సాధకుడు గురు పర్యవేక్షణలో చేయాలి. ఎందుకంటే ఇందులో పరీక్షలు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా అప్సరస విద్యలలో పరీక్షలు అనేవి కఠోరంగా ఉంటాయి. ఆ పరీక్షలను దాటుకుంటేనే ఈ మంత్ర సాధన అనేది సిద్ధిస్తుంది. మరో ముఖ్యమైన గమనిక ఏమిటంటే, ఈ యొక్క సాధన అనేది చేసే సమయంలో సాధకుడు మేనకాప్సరసను భార్య రూపంలో కానీ, తల్లి రూపంలో కానీ, లేదంటే మనకు బంధం ఉన్న రూపంలో కాకుండా దేవి స్వరూపంలాగా కావచ్చు, లేదంటే ఒక అదృశ్య శక్తి రూపంలోనే మనము ఈ యొక్క మంత్రానుష్ఠానం చేయాలి. మన జీవితానికి ముడిపెట్టుకోకూడదు, అంటే బంధ అనుబంధాలతో ముడిపెట్టుకోకూడదు. ఇలా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు వేరే రకాల నష్టాలు జరుగుతాయి. అందుకనే ఖచ్చితంగా సాధకుడు ఈ యొక్క మంత్రానుష్ఠానం చేసేటప్పుడు గురు పర్యవేక్షణలో అన్ని విషయాలు తెలుసుకొని మాత్రమే సాధన చేయాలి. ఈ సాధన యొక్క లాభాలు ఫలితాలు ఏమిటంటే, ఈ మంత్ర సాధన సిద్ధించిన తర్వాత ఈ మేనకా అప్సరస మీ యొక్క శరీరంలో తేజస్సును మరియు ఒక రకమైన అందాన్ని ప్రసాదించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సిద్ధి ద్వారా సాధకుడు ఆకర్షవంతంగా కనిపించడము, అలాగే పది మందిలో తనకంటూ ఒక ఆకర్షణ తత్వాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఈ సాధన సిద్ధి ద్వారా సాధకుడి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి ఆర్థికమైనవి కావచ్చు, లేదంటే అన్ని విషయాలకు సంబంధించి కావచ్చు. ఖచ్చితంగా మేనకా అప్సరస ఏదో రూపంలో తన సమస్యలకు పరిష్కార మార్గాన్ని అందిస్తూనే ఉంటుంది. అలా అనుకుని మీకు ఏదో ధనాన్ని తెచ్చిస్తుంది, అన్య విషయాలలో అంటే చెడు విషయాలలో మీకు సహాయం చేస్తుందంటే అలా చేయదు. ఏదైనా కూడా ఒక సందర్భాన్ని సృష్టించడంలో మీకు సహాయపడుతుంది. మీకు ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్య నుంచి బయటపడే విధంగా ఏదో ఒక సందర్భాన్ని ఈ ఊర్జాశక్తి అనేది మీకు అందించడం జరుగుతుంది. అందుకనే ఈ మేనకా అప్సరస సాధన చేసే సమయంలో అత్యాశలకు గురి కాకుండా చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే ఈ మంత్రజపం చేసే సమయంలో ఎలాగైతే మీకు ఒక రకమైన సుగంధం అనేది వస్తుందన్నానో, అదేవిధంగా ఈ సాధన చేసే సమయంలో ఛాయా రూపాలు మీకు కనిపించడము, అలాగే సాధన గదిలో ఎవరో తిరుగుతున్నట్టు కానీ, లేదంటే సాధన చుట్టుపక్కల గజ్జల శబ్దం వస్తున్నట్టు, రాత్రి జపం చేసే సమయంలో మీ చుట్టుపక్కల ఏదైనా ఊర్జాశక్తి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఏవైనా కుక్కలు అరవడం కానీ, కుక్కల ఏడుపు కానీ మీకు వినిపించడం జరుగుతుంది. ఈ ప్రకారమైన అనుభవాలు కూడా మీకు జరుగుతాయి. మరియు ఈ సాధన జపస్థలం ఏదైతే ఉంటుందో అక్కడే మీరు నిద్రించాలి. మీకు కలలు కూడా పడడం జరుగుతుంది. ఆ కలల్లో అందమైన స్త్రీలు మీకు కనిపించడం, మీతో సంభాషణ చేస్తున్నట్టు, మాట్లాడుతున్నట్టు ఇలాంటి దృశ్యాలు ఆ కలలో కనిపించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క కలలతో పాటుగా నిజ జీవితంలో కూడా మీకు కొత్త కొత్త పరిచయాలు అనేవి పెరగడము, ఆ పరిచయాలలో మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే తెలియని వాళ్ళు కానీ మిమ్మల్ని ఆకర్షితం చేయడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఒక రకమైన పరీక్ష అని కూడా మనం అనుకోవచ్చు. ఇలాంటి అనుభవాలు చాలా సాధకులకు జరుగుతాయి. ఎందుకంటే సాధన కాలంలో బ్రహ్మచర్యం ఖచ్చితంగా ఖండితం చేయడానికి శక్తి ఏదో రూపంలో ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
మీకు నిజ జీవితంలో కూడా ఏవైనా పరిచయాలు పెరగడము, వాళ్ళు మీ పట్ల ఆసక్తికరంగా ఏవైనా విషయాలు మాట్లాడడం, అలాంటి సంఘటనలు జరిగినప్పుడు సాధకులు ఖచ్చితంగా జాగ్రత్త పడి బ్రహ్మచర్య పాలన చేయాలి. అలాగే మీ యొక్క మనసును, మీ యొక్క బుద్ధిని నియంత్రణ చేసుకొని కేవలము మీ యొక్క ఏకాగ్రత అనేది సాధన పట్లనే పెట్టాలి. ఒకసారి మంత్ర సాధన సిద్ధించిందంటే అనేక రకాల లాభాలు అనేవి మీకు కలుగుతాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మేనకా అప్సరస సిద్ధిని మీరు దేవీ స్వరూపంలో లేదంటే ఒక శక్తి రూపంలోనే మీరు సిద్ధి చేసుకుని పెట్టుకోవాలి. అంతే తప్ప మీరు భార్యగానో, ప్రియురాలిగానో, లేదంటే తల్లి స్థానము, లేదంటే అక్క చెల్లి ఇలాంటి స్థానాలు ఇవ్వకూడదు. దానివల్ల ఖచ్చితంగా చిత్ర విచిత్ర సమస్యలు అనేవి మీకు మీ కుటుంబానికి రావడం జరుగుతుంది. కానీ ఈ విద్యను ఒక పద్ధతి పూర్వకంగా చేసినట్లయితే జాగ్రత్తలు పాటించి ఈ యొక్క మేనకా అప్సరస విద్య కూడా మీకు మీ జీవితంలో అభివృద్ధికి ఉపయోగపడడం జరుగుతుంది. ఏ మంత్ర విద్య ద్వారా అయినా కూడా మనకు లాభమే జరుగుతుంది. కానీ వినియోగించే పద్ధతి అనేది సరిగ్గా ఉండాలి. ఈ మంత్ర సాధన ఎవరైనా చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ విద్యకు సంబంధించిన పూర్తి విధి విధానాలు, అలాగే ఈ మంత్రసిద్ధిని ఏ ప్రకారంగా జాగృతం చేసుకోవాలి, ఏ ప్రకారంగా ప్రయోగాలు ఉంటాయి, వాటన్నిటి గురించి కూడా వివరించడం జరుగుతుంది. జయ మహాకాళి, జై శ్రీ మహాకాళి.